ఈ స్టీల్ బాక్స్కి స్టిక్కర్ ఒకటి కనిపిస్తుంది కదా, ఆ స్టిక్కర్స్ అనేవి మనం ఈజీగా రిమూవ్ చేసుకోవచ్చు. స్టవ్ ఆన్ చేసి twenty to thirty seconds sticker ఉన్న చోట హీట్ చేసుకుంటే చాలు.
అటు
స్టిక్కర్ అనేది మనకి ఈజీగా రిమూవ్ అవుతుంది. ఆ గమ్ ఉంటుంది చూసారా, దాన్ని సోప్ పెట్టి రుద్దితే అది కూడా పోతుంది.
నాకు
నాకు ఈ టిప్ అనేది తెలీదు, రీసెంట్గా నేను కూడా యూట్యూబ్లోనే చూశాను. మీలో ఎవరికైనా యూజ్ అవుతుంది అన్నట్టుగా షేర్ చేస్తున్నాను. కిచెన్లో ఎక్కువగా ప్లాస్టిక్ కంటైనర్స్ అనేవి యూజ్ చేస్తున్నాను. అన్నీ ఒక్కసారిగా మార్చలేను కాబట్టి కొన్ని కొన్ని ఇంట్లో ఉన్న వాటితో అలాగే కొన్ని గ్లాస్ ఐటమ్తో అయితే చేంజ్ చేస్తున్నాను. ఇల్లు డీప్ క్లీనింగ్ చేసేటప్పుడు ఈ పోపుల డబ్బా కనిపించింది.
నాను
దేంట్లో రెగ్యులర్గా యూజ్ చేయడానికి ఉప్పు, పసుపు, కారం వేస్తే అవి మళ్ళీ క్లీన్ చేయడానికి అన్నీ తీసి క్లీన్ చేయాలి అన్నట్టుగా ఈ పోపుల డబ్బాని కాస్త స్పైసీ డబ్బాగా అయితే మార్చాను.
నేను
రెగ్యులర్గా కాకుండా అవసరమైనప్పుడు అప్పుడప్పుడు యూజ్ చేసుకునే ఐటమ్స్ అనేవి వీటిల్లో పెట్టాను. రోజు వంట చేసుకోవడానికి యూజ్ చేసే పసుపు, ఉప్పు, కారాలు అనేవి చిన్న చిన్న జాడీలు తీసుకుని వాటిల్లో అయితే పెట్టేసాను. అన్నీ ఒక్కసారిగా మార్చలేను కాబట్టి వీలైనంత తొందరగా ప్లాస్టిక్ అనేవి తీసేస్తాను.
అను
వీడియో నచ్చితే గనక లైక్ చేసి ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్.
వీడియో.